పిసి రెండిట్లో ఎంత పోయింది జీడీకేలో?
అంతే సార్. సార్ ఎన్టీపీసీలో 2,91,900 సార్. 1,74,891.
ఇద్దరు వాళ్ళిద్దరు విక్టిమ్స్, ఇద్దరు కలిసి ఇట్లా వీళ్ళ ఇన్ఫర్మేషన్ ఇచ్చి 4,60,000 పోగొట్టుకున్నారు. ఓకే ఓకే
8th class sir చదివింది. వీని అకౌంట్.
రండి, ఇటు ఇటు తీసుకొస్తారా?
వెనకాల వెనకాల వెళ్ళానండి.
వెనకాల తీసుకొస్తారా? అలెక్స్
మెయిన్ క్యాండిడేట్
బాయ్ సార్.
సరుకోండి సార్.
కరీం బాబు ఒక 1 minute వచ్చేస్తాను. సీజర్స్
కొంచెం
ఎప్పుడైంది అఫెన్స్? నవంబర్లోనా మన కేసెస్ అయింది?
November sir crime 5.
Last year నవంబర్లో సింగరేణికి సంబంధించి జిఎమ్స్ కి అక్యూజ్డ్ ఫోన్ చేసి వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ అండ్ ఓటీపీస్ తీసుకొని వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ నుంచి 4,60,000 డ్రా చేయడం జరిగింది. దాని మీద ఈ రామగుండం కమిషనరేట్ లో 2 police స్టేషన్స్ లో గోదావరిఖని 1 టౌన్ అండ్ ఎన్టీపీసీ లో కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన అక్యూజ్డ్ ని మేము వెరిఫై చేస్తే వాళ్ళు జార్ఖండ్ లో ఉన్నట్టు తెలిసింది. దాని మీద సిసిఎస్ పోలీసులు అయినటువంటి P Kumaraswamy, Srinivasarao, SS Kiran, Karim Baig and మరియు వారి సిబ్బంది లాస్ట్ వీక్ అందరూ కలిసి టీమ్ గా ఫామ్ అయ్యి జార్ఖండ్ వెళ్లారు. జార్ఖండ్ వెళ్లి అక్కడ ఈ కేసుకు సంబంధించిన అక్యూజ్డ్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ అక్యూజ్డ్ ఎవరంటే దల్జీత్ సింగ్, తౌసిఫ్ ఆలం అండ్ టింకు మండల్. వీళ్ళని ఈ కేసులకు సంబంధించి నిందితులుగా గుర్తించి అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది ఈ ముగ్గురు అక్యూజ్డ్ ని. ఇందులో ఈ కేసులో సుమారు ఒక 2 lakhs వరకు మనీని బ్యాంక్ అకౌంట్ల ద్వారా రికవరీ కూడా చేయడం జరిగింది. ఈ అక్యూజ్డ్ ని జార్ఖండ్ లో జామ్తారాలో అరెస్ట్ చేసి అక్కడ ట్రాన్సిట్ వారెంట్ మీద ఈరోజు మేము ఇక్కడ గోదావరిఖనిలో మేజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేస్తున్నాము. వీళ్ళని ఫర్దర్ గా కస్టడీకి తీసుకొని కూడా వీళ్ళు మోడస్ ఆపరండి క్రైమ్ ఎట్లా చేస్తారనేది కూడా మేము తర్వాత తెలుసుకొని ఇంకా ఫర్దర్ ఇట్లాంటి క్రైమ్స్ ఏమో జరగకుండా చూస్తాము. అండ్ ఈ కేసులో ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టి ఈ వీళ్ళని నిందితుల్ని జార్ఖండ్ వరకు వెళ్ళి వచ్చి అరెస్ట్ చేసిన సిసిఎస్ టీమ్ నేను అభినందిస్తున్నాను. అట్లాగే జనరల్ పబ్లిక్ అండ్ ఇంకా ఎవరైతే బ్యాంక్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తారో ఇట్లాంటి అఫెన్సెస్ కి సంబంధించి అప్రమత్తంగా ఉండాలని, వాళ్ళ బ్యాంక్ సంబంధించిన డీటెయిల్స్ కానీ డెబిట్ కార్డ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ ఎవరు ఫోన్ చేసినా ఇవ్వకుండా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి. అండ్ ఏమన్నా మీకు ఏమన్నా సస్పీషియస్ గా ఎవరైనా ఫోన్ చేసి డీటెయిల్స్ అడిగినారని అనిపిస్తే మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. Thank you very much.